హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా ఏపీ హైకోర్టు ఇచ్చిన ముఖ్య తీర్పులు ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినవండి. ఈ తీర్పులు ఉద్యోగుల జీవితాల్లో ఎంతటి మార్పు తీసుకురాబోతున్నాయో మరియు డిఏ, ఐఆర్, పిఆర్సీలు వంటి ముఖ్యమైన అంశాలు ఎలా సాధించుకోవచ్చు అనే వీడియో అయితే సమగ్రంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగుల స్థితి ఒక సమగ్ర విశ్లేషణ అయితే చేద్దాం. రెండు తెలుగు రాష్ట్రాల ఉద్యోగులు ప్రస్తుతం ఎన్నో సమస్యలతో అయితే సతమతం అవుతూ ఉన్నారండి. పెండింగ్ డిఏలు మరియు పిఆర్సీ ఆలస్యం, ప్రతి ఆరు నెలలకి రావాల్సినటువంటి డిఏలు ఇవ్వకపోవడం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి రావాల్సిన పిఆర్సీ నివేదికలు కూడా ఆలస్యం అయిపోతున్నాయండి. పిఆర్సీ ఆలస్యం అంటే మధ్యంతరభృతి ఐఆర్ కూడా ఇవ్వకపోవడం, ఇది ఉద్యోగులపై పెద్ద ఆర్థిక ఒత్తిడిని అయితే పెంచుతోందండి. ముఖ్యంగా ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి అనేక జిల్లాల్లో ఉద్యోగులకు రావాల్సిన బిల్లులు ఇంకా ట్రెజరీలోనే పెండింగ్లో ఉన్నాయి. అదే విధంగా ఈహెచ్ఎస్ అంటే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ సరైన విధంగా పనిచేయటం లేదు. ఫలితంగా ఉద్యోగులు ఆరోగ్య సేవలు పొందటంలో చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి. ముఖ్యంగా అనేక మంది ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఖాతాల్లో జమ కాలేదు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల తమ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది పొందలేకపోతున్నారు అనేది ఉద్యోగ సంఘాల ఆవేదన. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు తీవ్రంగా చెబుతున్న విషయం ఏమిటంటే, ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలను ఉచిత పథకాలు మరియు కార్పొరేట్ సబ్సిడీలకి ఖర్చు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వానికి వెన్నెముక లాంటి ఉద్యోగుల సంక్షేమాన్ని మాత్రం విస్మరిస్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తమ వేతనాలను నిశ్శబ్దంగా పెంచుకుంటున్నారు. కానీ ఉద్యోగుల పట్ల మాత్రం అశ్రద్ధ. అందుకే ఇప్పుడు ఉద్యోగులు, పెన్షనర్లు కోర్టులనే ఆశ్రయిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని చూసి హైకోర్టులు కూడా ఉద్యోగుల పక్షాన్ని నిలుస్తున్నాయండి. తెలంగాణ హైకోర్టు తీర్పు వచ్చేసి పదవి విరమణ ప్రయోజనాలు చెల్లించడంలో ఆలస్యం చేస్తున్నటువంటి ప్రభుత్వంపై తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇవి ప్రభుత్వానికే దాతృత్వం కాదు, ఉద్యోగుల హక్కులు అని చెప్పి స్పష్టం చేసింది. ఎనిమిది వారాల్లోనే అన్ని ప్రయోజనాలు చెల్లించాలని ఆదేశాలు కూడా జారీ చేసిందండి. ఇటు ఏపీ హైకోర్టు కూడా ముఖ్యంగా ఇదే విధంగా కీలక వ్యాఖ్యలు అయితే చేసిందండి. ఏపీ హైకోర్టు కూడా ఆర్థిక పరిస్థితి బాగోలేదని ఉద్యోగుల హక్కులను నిలిపివేయటం అవమానీయం మరియు రాజ్యాంగ విరుద్ధమని కూడా స్పష్టం చేసింది. ఇక రిటైర్ అయిన వారికి రావాల్సిన ప్రయోజనాలు తొంభై రోజుల్లో ఇవ్వాలి, లేకపోతే వడ్డీతో పది శాతం చెల్లించాల్సి ఉంటుంది, వడ్డీతో సహా వారికి ఇవ్వాల్సి ఉంటుంది. కొందరు పిటిషనర్లకి పదివేలు దాకా ఖర్చులు కూడా ఉన్నాయి, వాటిని కూడా చెల్లించాల్సిందే అని ఆదేశాలు జారీ చేసింది. ఇది నిజంగా ఉద్యోగులకు ఒక పెద్ద విజయం అని చెప్పవచ్చండి. ఇక నుంచి ప్రభుత్వాలు ఆలస్యం చేయలేవు, ఎందుకంటే కోర్టు తీర్పు అయితే ఇచ్చింది కాబట్టి. ఈ తీర్పులు ఉద్యోగ సంఘాలకు ఒక బలమైన ఆయుధంలా మారాయి. ప్రభుత్వాలపై ఒత్తిడి పెరిగింది. ఇంకపై అంటే పెండింగ్ డిఎల్ కానీ పిఆర్సీలు, ఐఆర్ బిల్లులు, ముఖ్యంగా ఈహెచ్ఎస్ బిల్లుల అంశాలపై ప్రభుత్వం తప్పనిసరిగా ఈసారి స్పందించాల్సిందే అండి. ఎందుకంటే ఇది కోర్టు తీర్పు కాబట్టి. ఉద్యోగ సంఘాల భవిష్యత్ కార్యాచరణ చూస్తే జేఏసీ మరింత చురుకుగా పనిచేస్తున్నాయి. ఉద్యోగ హక్కులు సాధించడానికి ప్రభుత్వాలతో చర్చలు, సమావేశాలు మళ్ళీ ఏర్పాటు చేస్తున్నారు. ఏపీలో పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఇంకా ఏర్పాటు కాలేదు, ఐఆర్ కూడా ప్రకటించలేదు. తెలంగాణలో కమిటీ ఏర్పడినా సరే నివేదిక ఇంకా రాలేదండి. కాబట్టి ఉద్యోగ సంఘాలు నవంబర్ నెలలో క్యాబినెట్ సమావేశ అంటే సమావేశాలపై పెద్ద ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చూపిన విధానంలోనే తెలుగు రాష్ట్రాలు కూడా నడవాలని అందరూ ఉద్యోగ పెన్షన్లు కూడా కోరుకుంటూ ఉన్నారండి. ప్రభుత్వం పట్టించుకోకపోయినా కోర్టులు ఉద్యోగాల పక్షాన నిలవటం నిజంగా శుభపరిణామంగా తీసుకోవచ్చు. ఇది ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచడమే కాకుండా ఉద్యోగుల ఉద్యమానికి ఒక కొత్త ఉత్సాహాన్ని అయితే ఇచ్చిందండి హైకోర్టు తీర్పు అయితే. ఉద్యోగుల సంక్షేమం అంటే రాష్ట్ర ప్రగతికి మూలం, వారిని గౌరవించడం అంటే ప్రభుత్వ నిబద్ధతకు ప్రతిబింబం అండి. కోర్టులు ఇచ్చినటువంటి ఈ తీర్పులు ఉద్యోగులకు ఒక ఆశాకిరణం అని చెప్పవచ్చు. వీటి అమలులో వేలాది మంది ఉద్యోగ పెన్షన్లు ఆర్థికంగా ఊపిరైతే పీల్చుకుంటున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఖచ్చితంగా అందరికీ కూడా యూస్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఉద్యోగ పెన్షన్లకు వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.